Very good afternoon to one and all. Welcome back to Vijitha Rajakumar Academy YouTube channel. Excuse me. ఈరోజు వీడియోలో మనము MhsrbAnmMphaViసర్జక ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నాం. తెలంగాణ ఆస్పిరెంట్స్ కోసం అనాటమీ అండ్ ఫిజియాలజీ నుండి మనం వీడియోస్ చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు కూడా మీకోసం విసర్జక వ్యవస్థ లేదా ఎక్స్క్రీటర్ సిస్టమ్ అనే టాపిక్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలతోటి మీ ముందుకు వచ్చాను. So let we see the one by one. So విసర్జక అంటే బయటికి విసర్జించడం, మనకు ఉపయోగం లేని ఒక పదార్థాన్ని బయటికి విసర్జించడాన్ని ఏమంటామంటే విసర్జక. ఒక వ్యవస్థ అనేది సపరేట్గా ఉంటుంది కాబట్టి దాన్ని విసర్జక వ్యవస్థ అంటారు. ఎక్స్క్రీటరీ అంటే బయటికి పంపించేది, ఓకేనా. ఎక్స్క్రీటరీ సిస్టమ్ అని కూడా అంటారు, ఓకేనా. కాబట్టి సో మనలో ఉన్న వేస్ట్ పదార్థాలను బయటికి పంపించేది అంటే ఏ విధంగా బయటికి వస్తుంది? చెమట ద్వారా, ఓకేనా. అదేవిధంగా యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా, ఓకే. సో ఈ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మన బాడీకి ఉపయోగం లేని వేస్ట్ లేదా ఎండ్ ప్రోడక్ట్ అనేది బయటికి విసర్జించేవి ఏంటివి? స్కిన్. స్కిన్ ద్వారా ఏమొస్తుంది? చెమట వస్తుంది, ఓకేనా. అదేవిధంగా యూరిన్, ఓకే, యురెత్రా ద్వారా యూరిన్ వస్తుంది. అదేవిధంగా ఓకే, రెక్టమ్ యానస్ ద్వారా మోషన్ వస్తుంది. ఈ విధంగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు కూడా మనము వీడియోలో మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. సో మూత్ర విసర్జనకు మరొక పేరు ఏంటి? కాబట్టి మూత్రాన్ని విసర్జించడం పయూరియా అంటే కాదు, okay. Pyuria is nothing but the అది dental cavities, pus cavities, pus formation over the cavities, ఓకేనా. మన పళ్ళ చిగుళ్ళలో మధ్యలో పస్ ఫామ్ అయితే దాన్ని పయూరియా అంటారు. గాల్ బ్లాడర్ అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, ఓకేనా. పిత్తాశయం అంటారు. సో వృక్వకం అంటే ఇది మనం ఎక్స్క్రీట్ సిస్టంలో ఉన్న ఒక భాగము పేరు. సో లాస్ట్ ఇక్కడ ఏమి ఇచ్చారు? మిక్చురేషన్ అన్నారు. మిక్చురేషన్ అంటే మూత్రాన్ని విసర్జించడం. Passing the urine, it is known as micturition. Option 4 is the correct answer. Next one is the మూత్రంలో యూరియా పరిమాణం డాష్ ఉండవలన. మూత్రంలో యూరియా పరిమాణం ఎంత ఉండాలి? ఓకే, మూత్రంలో యూరియా పరిమాణము 2% ఉండాలి. నెక్స్ట్, మూత్రాశయం నందు సుమారు ఎన్ని మిల్లీ లీటర్ల మూత్రం నిల్వ చేయుటకు అనుకూలంగా ఉంటుంది? మూత్రాశయం అంటే యూరినరీ బ్లాడర్ అంటాము. కిడ్నీ ద్వారా యూత్రం అనేది మూత్రాశయం చేరవేయబడుతుంది, ఓకేనా. కాబట్టి మూత్రాశయంలో లేదా రిజర్వాయర్లో ఎంత మూత్రం నిల్వ ఉంటుంది? 450 ml. Okay, option 2 is the correct answer. మన దేహమును సరైన క్రమం నడిపించుటకు తీసుకోవలసిన నీటి పరిమాణం ఎంత? ఓకే, సో మానవ దేహంలో సరైన క్రమం నడిపించుటకు తీసుకోవాల్సిన నీరు పరిమాణం ఏంటంటే 2 లీటర్స్.
Okay, so option 2 is correct answer, 2 litres. యాక్చువల్గా మనం తీసుకోవాల్సింది మాత్రం 5 లీటర్స్, కానీ సరైన మన అంటే బాడీలో ఉన్న ఆర్గన్స్ సరిగా పనిచేయాలంటే కావాల్సిన నీరు పరిమాణం 2 లీటర్స్. మూత్రపిండంలో నిమిషానికి ఎన్ని మిల్లీలీటర్ల నీరు అనేది వడపోయబడుతుంది? 120 మిల్లీలీటర్స్ అనేది. ఓకేనా. నెక్స్ట్ పురుషులలో మూత్రద్వారం పొడవు ఎంత? 17 to 23 centimetres. స్త్రీల మూత్రద్వారం పొడవు ఎంత? 3 to 4 centimetres. మూత్రంలో రక్తం ఉండడాన్ని ఏమంటాము? ఓకే, పాలియూరియా కాదు, పయోరియా కాదు, పాలిడిప్సియా కాదు. ఓకేనా. కాబట్టి అధికంగా ఓకే, సో మనకు బ్లడ్ అనుకున్నాం. బ్లడ్ అంటే ఏంటిది? హీమ్. కాబట్టి హీమ్ ఎక్కడ ఉందో చూడాలి. ఫస్ట్ ఇక్కడ ఉంది హీమ్ అనేది. కాబట్టి haematuria. Haematuria is the okay blood in the urine. Okay, option 3 is the correct answer. Okay, next one is సాధారణంగా మూత్రం యొక్క రంగు ఏ విధంగా ఉంటుంది? ఓకేనా. సో సాధారణంగా మూత్రం యొక్క రంగు లేత పసుపు రంగులో ఉంటుంది. ఓకేనా. కొన్ని యాక్చువల్గా అయితే ఓకే, సో సాధారణంగా మూత్రం యొక్క రంగు అనేది లేత పసుపు రంగు లేదా తేటగా పసుపు పచ్చగా ఉంటుంది. ఓకేనా. కానీ కింద ఇచ్చిన ఆప్షన్స్లో మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి లేత పసుపు రంగు. ఓకేనా. కొన్ని కొన్ని ఆప్షన్స్లో తేటగా, పసుపు పచ్చగా, ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా ఉంటుంది. ఓకేనా. Option 3 is correct answer. మూత్రపిండాలు ఎక్కడ ఉంటాయి? మూత్రపిండాలు ఎక్కడ ఉంటాయి? సో మూత్రపిండాలు అనేవి మామూలుగా ఇక్కడ ఉదర కుహరంన, ఉర కుహరము, కూపక కుహరం అనేది ఇక్కడ ఇచ్చారు. కాబట్టి మూత్రపిండము అనేవి చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. ఇవి ఉదర కుహరము వెనుక భాగమున వెన్నుపూసకు ఇరువైపులా 12వ థొరాసిక్ వర్టిబ్రా నుండి 3వ లంబార్ వర్టిబ్రా వరకు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. సో ఇది మూత్రపిండాలు ఎక్కడ ఉంటాయి? ఇచ్చిన ఆప్షన్స్లలో ఓకే, ఉదర కుహరం, ఉర కుహరం అంటే చెస్ట్ దగ్గర, కపాలం అంటే స్కల్, కూపకం అంటే కింద, వి అంటే నడుము దగ్గర అని. కాబట్టి ఇక్కడ మూత్రపిండాలు ఎక్కడ ఉంటాయి? ఉదర కుహరంలో ఇక్కడ ఉంటాయి. ఓకేనా. Option 1 is correct answer. Okay, ఉదర కుహరమున ఇక్కడ వెనక భాగమున వెన్నుపూసకు ఇరువైపులా 12వ థొరాసిక్ వర్టిబ్రా నుండి 3వ లంబర్ వర్టిబ్రా వరకు ఉంటుంది. ఓకేనా. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటనమ్మా, కుడి మూత్రపిండం ఎడమ మూత్రపిండం కంటే కొంచెం క్రిందగా ఉండును. గుర్తుపెట్టుకోండి, కుడి మూత్రపిండం అనేది ఎడమ మూత్రపిండం కంటే కొంచెం కిందగా ఉంటుంది. ఎందుకనగా లివర్ అనేది ఎక్కువ స్థలాన్ని ఆక్రమించి ఉంటుంది కాబట్టి అది క్రిందగా ఉంటుంది. ఓకేనా. మూత్రపిండంలో ముదురు ఎరుపు రంగు కలిగి 10 to 13 centimetres పొడవు, 6 సెంటీమీటర్స్ వెడల్పు, 3 సెంటీమీటర్స్ మందం. ఒక్కొక్క మూత్రపిండము 140 గ్రామ్స్ వెయిట్ను కలిగి ఉంటుంది. ఓకేనా. మూత్రపిండం యొక్క కుంభాకార తలం అంటే కాన్వెక్స్, పక్కలకు తిరిగి ఉంటుంది. పుటకార తలము లేదా కాన్కేవ్, వెన్ను ఎముక వైపు తిరిగి ఉంటుంది. ఓకేనా.
ఈ పుటాకార దళం ఏమైతే అనుకున్నామో కాన్కేవ్ చీలిక ఉంటుంది చిన్నగా, దాన్ని హైలం అంటారు. ఓకే, దీని నుండి రక్తనాళములు, నరములు, లింఫాటిక్ డక్ట్స్ యూట్రస్కి ప్రయాణిస్తాయి. ఓకేనా, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది ఇక్కడ? మూత్రపిండములు ఎక్కడ ఉంటాయంటే ఉదరకుహరం వెన్నెముకకు వెనుక భాగంలో వెన్నెముకకు. ఓకే, 12వ వర్టిబ్రా నుంచి 3వ లంబర్ వర్టిబ్రా వరకు ఉంటుంది. ఓకే, కుడి మూత్రపిండం ఎడమ మూత్రం కంటే కొంచెం కిందగా ఉంటుంది. ఎందుకు? లివర్ అనేది ఎక్కువ స్థలాలు ఆక్రమించి ఉంటుంది కాబట్టి అది కిందగా ఉంటుంది. ఓకేనా, క్లియర్. కాబట్టి ఉదర కుహరము వెనుక భాగంలో వెన్నెముక 12 నుంచి 3వ లంబర్ వర్టిబ్రా అని. ఓకేనా, కాబట్టి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చూసినట్టయితే ఆప్షన్స్లలో మూత్రపిండం వెలుపలి భాగమును ఏమంటారు? ఓకేనా, మూత్రపిండము వెలుపలి భాగమును ఏమంటారు? సారీ. ఓకే, సో ఈ మూత్రపిండం యొక్క మనం సూక్ష్మ అంటే మనము ఒకవేళ మూత్రపిండం నిలువుగా కోసి చూసినట్లయితే దాంట్లో మూడు భాగాలు అనేవి కనిపిస్తాయమ్మా ముఖ్యంగా. ఓకేనా, ఈ మూడు భాగాలలో మనం ఏమనుకున్నామంటే ఫస్ట్ కార్టెక్స్, కార్టెక్స్ అంటే ఏంటి? వల్కలం. తర్వాత మెడుల్లా. ఓకేనా, నెక్స్ట్ ఏంటిదంటే బౌండరీ జోన్ అంటాం, సరిహద్దు మండలం అని. ఓకేనా, ఈ మూడు రకాల పార్టీషన్స్ అని మనం గమనించవచ్చు మూత్రపిండంలో అనేది. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏంటిదంటే చూద్దాం మనము, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చారు. ఓకే, మూత్రపిండము వెలుపలి భాగమును ఏమంటారు? ఓకే, ఈ మూత్రపిండం యొక్క వెలుపలి భాగం ఏమంటారంటే కార్టెక్స్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మెడుల్లా అనేది లోపలి భాగం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, మెడుల్లా అనేది మూత్రపిండం యొక్క లోపలి భాగం, కార్టెక్స్ అనేది మూత్రపిండం యొక్క వెలుపలి, అది లోపలి భాగం అయితే ఇది వెలుపలి భాగం. తర్వాత జోన్ అనేది ఉంటుంది, బౌండరీస్ జోన్ అనేది సరిహద్దు మండలం అంటారు, అది ఇక్కడ ఇవ్వలేదు. గుర్తుపెట్టుకోండి, మూత్రపిండం యొక్క లోపలి భాగాన్ని ఏమనుకున్నాం మనము? మెడుల్లా. బయట భాగం ఏమనుకున్నాము? లేదా వెలుపలి భాగం కార్టెక్స్. అంటే ఇక్కడ వెలుపలి భాగం అడిగారు కాబట్టి కార్టెక్స్. మూత్రపిండంలో క్రియాశీల కణములను ఏమంటారు? ఓకేనా, నెఫ్రాన్స్. న్యూరాన్ అంటే బ్రెయిన్కి సంబంధించింది, ఆల్వియోలర్ అంటే రెస్పిరేటరీ సిస్టమ్కి సంబంధించింది, ఫిజిషియన్ బాడీ అంటే ఇది సపరేట్గా. కాబట్టి ఇక్కడ నెఫ్రాన్స్ అనేది మూత్రపిండం యొక్క క్రియాశీల చాలా ముఖ్యమైన కణములు. ఓకేనా, మూత్రపిండంలో ముఖ్యమైన కణములు ఏమంటాం మనము? నెఫ్రాన్స్ అని. ప్రతిదినము ఎంత మూత్రము విసర్జించవలను? ఓకేనా, ఓకే, ప్రతిరోజు మనం ప్రతిదినం ఎంత యూరిన్ పాస్ చేస్తాము? 1500 ml వరకు మూత్రాన్ని విసర్జిస్తామంటాము. 1500 గుర్తుపెట్టుకోండి. ప్రతిదినం మనం ఎంత యూరిన్ పాస్ చేస్తాము? 1500 ml. ఓకేనా, ఇది ఆమ్ల చర్య. ఓకేనా, ఓకే, సాధారణంగా లేత పసుపు రంగులో ఉంటుంది. వాసన అనేది ఆరోమాటిక్ వాసన కలిగి ఉంటుంది. దీని యొక్క స్పెసిఫిక్ గ్రావిటీ 1010 నుంచి 1025 వరకు అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, సో ఇందులో ఏమేమి ఉంటాయి? మూత్రంలో 96% ఆఫ్ వాటర్ ఉంటుంది, 4% కార్బన్ పదార్థాలు ఉంటాయి, 2% యూరియా, 2% యూరిక్ ఆమ్లం, లవణం, ఇతర పదార్థాలన్నీ ఉంటాయి. So these are the compositions of the urine. ఓకేనా, కాబట్టి 15 లీటర్స్ యూరిన్ పాస్ చేయాలి. మానవునిలో విసర్జన అవయవాలు ఎన్ని? ఓకే, 4.
Option 2 is the correct answer. 4 అంటే ఏంటిది ఇక్కడ స్కిన్ అనుకున్నాం. ఓకేనా? రెక్టమ్, యానస్, తర్వాత ఓకే, తర్వాత ఏమనుకున్నాము యురెత్రా అనేది. ఓకేనా? సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వన్ is మానవునిలో మూత్రం యొక్క విశిష్ట గురుత్వం ఎంత? ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. ఓకే, సో 1.06 to 1.020. Okay, option 1 ఉంది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, వడపోత ప్రక్రియ ద్వారా మలిన పదార్థాలను వేరు చేసే మూత్రమును తయారు చేయనివి ఏవి? ఓకేనా? కాబట్టి ఇక్కడ మన మూత్రపిండమే ఉంటుంది, అదే కదా. మూత్రం యొక్క చర్య. ఓకే, మూత్రం యొక్క చర్య ఏమనుకున్నాం మనం? ఆమ్ల చర్య. ఓకే, మూత్రము బయటకు వచ్చే పద్ధతిని ఏమంటారంటే మిక్చురేషన్ అంటాము. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఓకే, మిక్చురేషన్ అంటే ఏంటమ్మా అనుకున్నాము? ఓకే, మిక్చురేషన్ అంటే మూత్రద్వారము నుండి. మూత్రద్వారం అంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇవి కిడ్నీస్, ఇది యూరినరీ బ్లాడర్, ఇక్కడ యూరెత్రా ఉంటుంది. ఓకేనా? క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భాగాల పేర్లు కూడా మనకు తెలుసు అనుకుంటున్నాను. ఓకే, ఇవి మూత్రపిండాలు. ఇవి ఏమంటే మూత్రపిండాలు, ఇవి చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నాయి. ఇవి మూత్రాన్ని స్రవిస్తాయి. ఓకేనా? మూత్రపిండంలో ఏం చేస్తాయి? మూత్రంను స్రవిస్తాయి బయటికి. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ ఇవి యూరేటర్స్ అంటారు. ఇవి కిడ్నీస్ అవుతాయి. కిడ్నీస్ ఏ షేప్లో ఉన్నాయి? చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నాయి. ఓకేనా? తర్వాత యూరేటర్స్ అంటే నాళము, మూత్ర నాళములని. ఓకేనా? కాబట్టి ఇవి మూత్రపిండము నుండి ఇక్కడ నుంచి ఇక్కడ తయారైన కిడ్నీలో తయారైన మూత్రాన్ని ఎక్కడికి చేరవేస్తాయి? యూరినరీ బ్లాడర్కి చేరవేస్తాయి. దీన్ని మూత్రాశయం లేదా రిజర్వాయర్ లేదా యూరినరీ బ్లాడర్ అంటారు. మూత్రపిండం నుంచి తయారైన మూత్రమును మూత్రాశయం చేరవేస్తాయి. ఓకేనా? తర్వాత మూత్రాశయం. మూత్రాశయం అంటే ఏంటిది? మూత్రం నాకు ఒక తొట్టిలాగా పనిచేస్తుంది, రిజర్వాయర్ లాగా పని అంతా ఫిల్ చేసి ఉంచుతుంది. ఓకేనా? అది యూరెత్రా. లాస్ట్ వన్ is మూత్రద్వారం. ఇది యూరెత్రా లేదా మూత్రద్వారం అంటాము. మూత్రాశయం నుండి, ఇది మూత్రాశయం. మూత్రాశయం ఉన్న మూత్రం అనేది ఇది. ఓకే, దీని ద్వారా బయటికి విసర్జిస్తుంది. యురెత్రా మూత్రద్వారము ద్వారా మూత్రాశయం నుండి యూరిన్ విసర్జించడం జరుగుతుంది. ఓకేనా? ఇవి కాబట్టి ఇక్కడ చూద్దాం. మూత్రం బయటకు వచ్చే పద్ధతిని అంటే ఏంటి? మూత్రం ఎక్కడి నుంచి రావాలి? మూత్రం అనేది యురెత్రా. ఓకేనా? యురెత్రా నుండి మూత్రం బయటకు వచ్చే పద్ధతిని మిక్చురేషన్ అంటారు. మూత్రపిండం నుండి మూత్రనాళం ద్వారా మూత్రాశయంలోనికి స్రవించును. ఓకేనా? అర్థమవుతుందమ్మా? ఇంతకుముందు మనం చెప్పుకున్నాము మూత్రపిండం నుండి మూత్రనాళము ద్వారా, ఇవి నాళాలు, మూత్రనాళం ద్వారా మూత్రాశయంలోనికి స్రవించును. ఓకేనా? అంటే రిజర్వాయర్లోకి స్రవిస్తుంది. మూత్రాశయం మూత్రాశయంతో ఎప్పుడైతే రిజర్వాయర్ మొత్తము మూత్రం నిండినప్పుడు 170 to 230 ml కలిగిన ఒత్తిడి వల్ల మూత్రాశయం సంకోచించి యురెత్రల్ స్పింక్టర్ మజిల్స్ వ్యాకోచం చెంది మూత్రం బయటికి వచ్చును. ఓకేనా? కాబట్టి సో మూత్రం ఎంత ఏర్పడినప్పుడు ఎంత? 170 to 230. కానీ పర్ డే ఎంత అనుకున్నాం మనము? 15 ml of urine. ఓకేనా? నెక్స్ట్ వన్ is మూత్రం నుంచి బయటకు వచ్చే పద్ధతిని ఏమనుకున్నాం మనం? మిక్చురేషన్. ఓకేనా? Option 1 is correct. స్త్రీలలో యురెత్రా పొడవు ఎంత? 1 centimetres, option 1. పురుషుల యురెత్రా పొడవు ఎంత? 17 to 23 centimetres. Okay, so ప్రతిదిన ఎంత మూత్రం? 1500. మానవుల విసర్జక అవయవాలు 4. మానవుల మూత్రం యొక్క విశిష్టత. ఓకే, కాబట్టి 1012 1020. వడపోత ప్రక్రియ ద్వారా మల పదార్థాలను వేరు చేసే మూత్రం తయారు చేసినవి నెఫ్రాన్స్, మూత్రపిండం. మూత్రం యొక్క చర్య ఆమ్ల చర్య. మూత్రం బయటకు వచ్చే పద్ధతిని మిక్చురేషన్ అంటారు. స్త్రీలలో అయిపోయింది కదా. నెక్స్ట్ కమింగ్ టు చూసినట్టయితే మూత్రపిండం నందు నెఫ్రాన్ల సంఖ్య సుమారుగా ఎంత ఉంటుంది? 1 మిలియన్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మూత్రపిండం నందు, ఈ మూత్రపిండం నందు నెఫ్రాన్ల సంఖ్య సుమారుగా ఎంత ఉంటుంది? 1 మిలియన్ ఉంటుంది. ఓకేనా? Option okay, 1 million, option 3. మూత్రం యందలి అసాధారణ పదార్థములు ఏవి? అసాధారణంగా ఉండేవి. యాక్చువల్గా మూత్రంలో ఏముంటుంది? యూరియా ఉంటుంది, యూరిక్ యాసిడ్ ఉంటుంది, కర్బన పదార్థములు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటే ఓకే. కానీ అసాధారణ పదార్థాలు ఏమైనా? షుగర్ అసాధారణమే, ఓకే, ఆల్బుమిన్ అసాధారణమే, కీటోస్ అసాధారణమే. యూరిన్లో ఉండాల్సిన యూరియా, యూరిక్ యాసిడ్, కర్బన పదార్థాలు మాత్రమే యూరిన్లో ఉంటాయి. మిగతా ఏది ఉన్నా కూడా అది అసాధారణ పదార్థం అని గుర్తింపు. ఓకేనా? కాబట్టి ఆ పైవన్నీ కరెక్ట్ ఆన్సర్. కింది వాటిలో విసర్జక అవయవం ఏంటి? చర్మము, మూత్రపిండం, ఊపిరితిత్తులు, పైవన్నీ. కాబట్టి ఇంతకుముందు క్వశ్చన్లో మనకి ఏమి ఇచ్చారు? విసర్జక అవయవాలు ఎన్ని? 4 ఇచ్చారు. కాబట్టి 4లో మనకి ఏంటి? ఫస్ట్ స్కిన్, రెండవది మూత్రపిండము, తర్వాత ఊపిరితిత్తులు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆప్షన్ 4 పైవన్నీ అనేది. నెక్స్ట్ మూత్రపిండం ఎన్ని పొరలతో కప్పబడి ఉంటుంది? ఓకే, మూత్రపిండం ఎన్ని పొరలతోనే కప్పబడి ఉంటుంది? 3 పొరలతోనే కప్పబడి ఉంటుంది. మూత్రాశయంలో ఎంత మోతాదు మూత్రం నిల్వ ఉంచుకొనగలము? ఎంత మోతాదులో మూత్రాన్ని? 300 to 400 ml మూత్రాన్ని మనము నిల్వ చేసుకోగలము. Option 3 is the correct answer. శరీరంలో నీటి శాతాన్ని బ్యాలెన్స్ చేసే అవయవం ఏంటిది? మూత్రపిండమే. Option 1 is correct answer.
మూత్రపిండం యొక్క విధి ఏమిటి? శరీర, ఓకే, ఆప్షన్ 4 శరీర ద్రవం యొక్క ఆమ్ల క్షారతలను స్థిరంగా ఉంచడం, ఎలక్ట్రోలైట్స్ గాఢతను స్థిరపరచడం, గ్లూటామిక్ ఆమ్లం నుండి అమ్మోనియా విసర్జించడం, పైవన్నీ. Option 4 is the correct answer. కుడి మూత్రపిండం ఎడమ మూత్రపిండం కన్నా కిందికి ఉంటుంది. ఓకే, ఇది ఆప్షన్ 2 is correct. ఎందుకంటే ఓకే కాలేయం ఎక్కువగా వ్యాపించి ఉంటుంది కాబట్టి. ఓకే, మూత్రపిండం యొక్క పొడవు, వెడల్పు, మందం వరుసగా 11 centimetres, 6 centimetres, 6, 3 centimetres. మెదడులోని శంఖాకార బుడిపలను ఏమంటారు? పిరమిడ్స్. ఆప్షన్ 1 పిరమిడ్స్ అంటారు. ఒక్కొక్క మూత్రపిండంలో డాష్, ఒక్కొక్క మూత్రపిండంలో దాదాపు ఎన్ని పిరమిడ్స్ ఉంటాయి? 10 to 20. Okay, 10 to 15. Next, మూత్రపిండంలో గల జీవకణ సమూహంలో కార్యనిర్వహణ ప్రమాణం ఏమంటారు? నెఫ్రాన్స్ అంటారు. ఆప్షన్ 3. ఒక్కొక్క మూత్రపిండంలో డాష్ నెఫ్రాన్స్ ఉంటాయి. 1 మిలియన్. నెఫ్రాన్ పొడవు ఎంత? 3 సెంటీమీటర్స్. బౌమన్స్ క్యాప్సుల్ గ్లోమెరులస్ను కలిపి డాష్ ఏమంటారు? మాల్ఫిజన్ క్యాప్సుల్స్ అని. మధ్య వయస్కులలో సుమారు ఎంత శాతం నీరు ఉంటుంది? 60% వాటర్ అనేది ఉంటుంది. ఓకే, సో మరి కొంచెం extra explanation regarding excretory system గురించి. మన శరీరంలోని మల పదార్థములను బయటకు పంపించడం విసర్జన అంటారు. గుర్తుపెట్టుకుని విసర్జక వ్యవస్థ ఎక్స్క్రీటర్ అంటే ఏంటిది? మన శరీరంలోని మల పదార్థములను బయటికి పంపించడానికి విసర్జన అంటారు. చర్మం నుండి స్వేదం, చర్మం నుండి స్వేద రూపంలో మలినములు బహిష్కరించబడతాయి. ఊపిరితిత్తుల నుంచి కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరిని బహిష్కరించబడను. అదేవిధంగా మూత్రపిండంలో మూత్ర రూపంలో మలినములు బహిష్కరించబడను. ఓకేనా? ఈ విసర్జక మండలంలో ఏమేమి ఉంటాయి? మూత్రకోశ మండలము చాలా ముఖ్యమైనది. ఓకేనా? అందులో అవయవాలు 4 భాగాలు విభజించడం జరిగి ఉంటుంది. ఒకటి మూత్రపిండం, మూత్రనాళము, మూత్రాశయం, మూత్రద్వారం. ఓకేనా? క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మూత్రపిండం ఏ ఆకారంలో ఉంటుంది? చిక్కుడు గింజ ఆకారంలో ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా మూత్రపిండంలో అనేది ఏ ఆకారం ఓకే, రంగు ఏంటిదంటే ఎరుపు రంగును కలిగి ఉండి 10 to 13 centimetres పొడవు ఉంటాయి, 6 సెంటీమీటర్స్ వెడల్పు ఉంటుంది. అదేవిధంగా 3 సెంటీమీటర్స్ మందం అయితే ఉంటుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఓకే, సో 10 to 13 పొడవు ఎంత? 10 to 13 centimetres పొడవు ఉంటుంది. వెడల్పు 6 సెంటీమీటర్స్ వెడల్పు, మందము 3 సెంటీమీటర్స్. ఓకేనా? వెయిట్ ఎంత? 140 గ్రామ్స్ అయితే. వెయిట్ ఎంత ఉందమ్మా? 140 గ్రామ్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. పొడవు, వెడల్పు, బరువు కూడా అడుగుతూ ఉంటారు ఒక్కొక్కసారి. ఓకే, అదేవిధంగా కిడ్నీని మన నిలువ కోసి చూసినట్టు 2 భాగాలు కనిపిస్తాయి. బయట భాగాన్ని ఇంతకుముందు అనుకున్నాం. బయటి భాగాన్ని మనం ఏమనుకున్నాము? కార్టెక్స్ అనుకున్నాం. ఓకేనా? లోపలి భాగం ఏమనుకున్నాము?
ఓకే, వెలుపలి భాగం గట్టిగా ఉంటుంది, లోపలి భాగం కుహరంగా ఉంటుంది. లోపలి కుహరంగా ఉన్న భాగంను పెల్విస్ ఆఫ్ the kidneys అంటారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మూత్రపిండము మధ్య భాగంలో ఉన్న ఖాళీ స్థలం ఫనల్ అంటారు. ఓకే, సో అదేవిధంగా మూత్రం ఏమేం పనులు చేస్తుంది? రక్తం నందలి అధిక లవణములను, మలిన పదార్థములను బహిష్కరిస్తుంది బయటికి. ఇక్కడ మూత్రపిండం యొక్క పనులు ఏంటమ్మా? రక్తం నందలి అధిక లవణములను, మలిన పదార్థాలను బయటికి పంపిస్తుంది. అదేవిధంగా రక్తంలోని లవణాల సాంద్రతను క్రమపరుస్తుంది. రక్తం యొక్క ఆమ్ల క్షారత్వాన్ని కాపాడుతుంది. శరీరానికి హానికరమైన మందులు మనం ఏదైనా వేసుకున్నాం అనుకోండి, విష పదార్థములనైనా యూరియా, యూరిక్ యాసిడ్, క్రియాటినిన్ బహిష్కరిస్తుంది. రక్తం యొక్క ఘన పరిమాణాన్ని క్రమపరుస్తుంది. ఎమైనో యాసిడ్స్ గురించి ముఖ్యంగా గ్లూటమిక్ యాసిడ్ కానీ అమోనియాని కానీ తయారు చేసి మూత్రం ద్వారా విడుదల చేస్తుంది. రక్తం యొక్క pH అనేది స్థిరంగా ఉంచేలా చేస్తుంది. మూత్రపిండ నైట్రోజన్, సల్ఫర్ సంబంధించిన విసర్జన పదార్థాలను కూడా బయటకు పంపుతుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఏంటిది, మూత్రనాళములు అనేవి రెండు ఉంటుంది. ఓకేనా? ఇవి మూత్రపిండానికి అతకబడి బ్లాడర్ వరకు వ్యాపించి ఉంటుంది. ఓకే, వీటి యొక్క బరువు ఎంత, పొడవు ఎంత ఉంటుంది? 35 to 40 centimetres పొడవు ఉంటుంది. ఓకే, అదేవిధంగా ఓకే, మూత్రాన్ని నిల్వ చేసే దాన్ని ఏమంటారంటే రిజర్వాయర్ లేదా యూరినరీ బ్లాడర్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మూత్రాన్ని నిల్వ చేసే భాగం పేరు ఏంటిది? రిజర్వాయర్ లేదా యూరినరీ బ్లాడర్ అంటాము. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా. ఓకే, సో ఇది సింఫెసిస్ ప్యూబిస్ వెనుక భాగంన, పెల్విక్ క్యావిటీ ముందు భాగాన ఉంటుంది. ఓకేనా? మూత్ర సంచి అడుగు భాగాన్ని ఏమంటారంటే బేస్. మూత్ర సంచి అడుగు భాగాన్ని ఏమంటాం మనం? బేస్ అంటారు. పై భాగాన్ని ఫండస్ అంటారు. ఓకే, ఇది త్రికోణాకారంలో ఉంటుంది. ఇందులో మూడు రంధ్రాలు కలవు. ఈ మూడు రంధ్రాల ఉండు స్థలమును ఏమన్నారంటే ట్రైగాన్ అంటారు. వెనుక నుండి రెండు యూరెటర్స్ ఏటవాలుగా మూత్రకోశంలోని ప్రవేశిస్తుంది. ముందు నుండి యురెత్రా బ్లాడర్ బయటకు పో మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఓకే, గుర్తుపెట్టుకు మూత్ర సంచి గోడలు లేదా యూరినరీ బ్లాడరు వాల్స్ అనేవి నాలుగు పొరలతో నిర్మితమై ఉంటుంది. సీరస్ పొర, సబ్ మ్యూకస్ పొర, కండరపు పొర, మ్యూకస్ లైనింగ్ అనేది. ఓకేనా? అదేవిధంగా మూత్ర సంచి ఏం చేస్తుంది? మూత్రాన్ని నిల్వ ఉంచుతుంది. ఓకే, అదేవిధంగా నిల్వ ఉంచి మూత్రాన్ని మూత్రాశయం ద్వారా నిల్వ ఉన్న మూత్రం అనేది మూత్రాశయం నుంచి మూత్రద్వారానికి అందచేయడం.